జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో సుగ్రీవుడు బట్టలో కట్టి జార విడవబడినటువంటి ఆ ఆభరణాల మూటను, సీతమ్మ జార విడిచినటువంటి ఆ ఆభరణాల మూటను తీసుకొని వచ్చి రాముడికి చూపిస్తూ ఉన్నాడు. ఇదం పశ్యేతి రామా, ఇదిగో చూడు అని ఆ మూటను చూపించిన తర్వాత రాముడు ఒక్కసారిగా ఆభవత్ బాష్ప సమృద్ధో నీహారేనేవ చంద్రమాహ, చంద్రుడు మేఘముల చేత కప్పబడిపోయినట్టు రాముడి కళ్ళ నిండా కన్నీళ్లు నిండిపోయి కళ్ళను కప్పేశాయి ఆ కన్నీళ్లు. సీతా సీతా అంటూ ఏడుస్తూ క్రింద పడిపోయాడు శ్రీరామచంద్రుడు. లేచాడు. ఆ మూటను గుండెలకు హత్తుకుంటున్నాడు రామభద్రుడు. భారంగా వేగంగా నిట్టూరుస్తున్నాడు. కళ్ళలో నుండి కన్నీళ్లు ప్రవాహంగా కారుతూనే ఉన్నాయి శ్రీరామచంద్రుడికి. దీనంగా విలపిస్తూ లక్ష్మణునితో ఇలా అంటూ ఉన్నాడు, లక్ష్మణ నువ్వు చూడవా, నువ్వు చూడు, సీత జార విడిచినటువంటి ఆభరణాలను చూడు లక్ష్మణ, గుర్తుపట్టు అని రాముడు అనగానే లక్ష్మణుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, అన్నా రామా, నాహం జానామి కేయూరే, అమ్మ భుజాలకు వేసుకునేటటువంటి ఆభరణాలు నేను గుర్తుపట్టలేను అన్నా, ఎందుకంటే నేను ఎప్పుడూ చూడలేదు. నాహం జానామి కుండలే, అమ్మ చెవులకు పెట్టుకునేటటువంటి ఆభరణాలను నేను ఎన్నడూ చూడలేదు కనుక నేను గుర్తుపట్టలేనన్నా. అన్నా అయితే నూపురే త్వభిజానామి, అమ్మ పాదాలకు పెట్టుకునే అందెలను మాత్రము నేను గుర్తిస్తా, ఆ ఆభరణాలను గుర్తిస్తా, ఎందుకంటే నేను నిత్యం పాదాభివందనాత్, ప్రతినిత్యము అమ్మ పాదాలకు ప్రణామము చేస్తాను కనుక అమ్మ పాదాభరణాలను గుర్తిస్తా అన్నా అని లక్ష్మణుడు అనగానే ఇక రాముడు అటువైపు సుగ్రీవుణ్ణి చూసి అడుగుతూ ఉన్నాడు, సుగ్రీవా చెప్పవా, రాక్షసుడు సీతను ఎటువైపు తీసుకొని వెళ్ళాడు, ఏ ప్రదేశానికి తీసుకొని వెడుతూ ఉండగా నువ్వు చూశావో చెప్పవా? సుగ్రీవా, నన్ను ఇంత బాధ పెడుతున్నటువంటి ఆ రాక్షసుడు ఎక్కడ ఉంటాడో కదా, వాడి కోసమని అవసరమైతే సర్వాన్నాశయిష్యామి రాక్షసాన్, మొత్తం సర్వ రాక్షసులందరినీ చంపేస్తా.
ఓ సుగ్రీవా, నా సీతను ఎత్తుకుపోయి నేను ఈ రకముగా కోపముతో రగిలిపోయేటట్టు చేసినటువంటి ఆ రాక్షసుడు ఇక తన మృత్యుద్వారం అపావృతం, తన మృత్యుద్వారాన్ని తానే తెరుచుకుంటున్నాడు సుగ్రీవా. సుగ్రీవా, చెప్పవా, ఆ రాక్షసుడెవరో చెప్పు, ఇప్పుడే వాడిని యమసాదనం నయామి, యమసదనానికి పంపిస్తా అని శ్రీరామచంద్రుడు కోపముతో బాధతో ఆ రకంగా మాట్లాడుతూ ఉంటే, కన్నీరు కారుస్తూ ఉంటే సుగ్రీవుడికి కూడా కళ్ళ నిండా నీళ్లు తిరుగుతున్నాయి. చేతులు జోడించాడు సుగ్రీవుడు. రామచంద్రుడితో ఇలా అంటూ ఉన్నాడు, రామా నజానే నిలయం తస్య, ఆ రాక్షసుడు ఎక్కడ ఉంటాడో నాకు తెలియదు రామా, వాడి బలపరాక్రమములేమిటో నాకు తెలియదు రామా. కానీ రామా నువ్వేడవకు, సీతను పొందడానికి కావలసిన అన్ని ప్రయత్నాలు నేను చేస్తా. రావణుణ్ణి సపరివారంగా సంహరించి నిన్ను సంతోషపెట్టి నీకు ఆనందాన్ని కలిగేటట్టు నా ప్రయత్నము తప్పకుండా చేస్తా రామా. ఇక నువ్వు ధైర్యంగా ఉండు రామా. నాకు తెలుసు నువ్వెంత బాధల్లో ఉన్నావో, ఎందుకంటే నేను కూడా నీలాగే భార్యను ఎడబాసి చాలా బాధల్లో ఉన్నాను. కానీ నేను నీలాగా ఏడవటం లేదు రామా, ధైర్యం కోల్పోలేదు నేను. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.